దీన్ని custard అంటారు. బాగుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే దీన్ని చేసి పెడితే ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ కంటే ఇదే బెటరు.
ఈ custard మిల్క్లో ఖచ్చితంగా ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇందులో దానిమ్మ, అరటిపండు, అలాగే యాపిల్ వేసుకోవాలి. మా దగ్గర అయితే ఇప్పుడు రెండు ఫ్రూట్స్ ఉన్నాయి, రెండు అతను. మీరు ఎన్ని ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇందులో అరటిపండు అలాగే యాపిల్ వేసిన ముక్కలు అయితే చాలా చిన్నగా కోసి వేసుకోవాలి. ఇందులో వేసుకునే పదార్థాలు అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవైతే మనం కోసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, అలాగే దానిమ్మ గింజలు, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే ఇదేమో custard powder. Custard powder packet అయితే ఈ విధంగా ఉంటుంది. మన సూపర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు దొరుకుతుంది. మనం ముందుగానే జీడిపప్పు అలాగే బాదం పప్పు మెత్తగా దంచుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొద్ది ముక్క ముక్కలుగా ఉండాలి అన్నీ కూడా. అలాగే ఇందులో లాస్ట్లో తగినంత పంచదార కూడా వేసుకోవాలి. ఈ custard చేసే విధానం ఎలా ఉండాలంటే, మనం లీటర్ పాలు అయితే అవి మరగబెట్టి మరగబెట్టి అర లీటర్ అయిపోవాలి. చూసారు కదా, మేమైతే అర లీటర్ ప్యాకెట్లు రెండు వేసాము. మళ్ళీ ఇంకో విషయం, ఈ లీటర్ పాలు మనం మరగబెట్టే ముందు ఒక చిన్న బౌల్లోకి కొద్దిగా పాలు తీసుకోవాలి. అలా తీసుకున్న కొద్ది పాల్లోకి ఈ custard powder వేసి మొత్తం కరిగేంత వరకు కలిపేయాలి. ఆ పాల్లో ఆ పౌడర్ అంతా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం మరగబెడుతున్న లీటర్ పాల్లో ముందుగా జీడిపప్పు వేసుకోవాలి. మళ్ళీ వెంటనే కాకుండా ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి తర్వాత ఈ బాదం పప్పు వేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు వేసిన తర్వాత మనం అలాగా కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ custard powder కలిపెట్టాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఆ custard powder కలిపిన పాలు వేసిన తర్వాత ఈ పాలన్నీ కూడా రంగు మారిపోయింది. అలాగే పాలు చూసారా, మరుగుతూ మరుగుతూ సగానికి అయిపోయాయి. ఇంకా దగ్గరకు వచ్చేసినట్టే మనం లీటర్ పాలు అయితే అర లీటర్ పాలు అయిపోయాయి. చూసారు కదా, ఈ పాలు మరుగుతూ మరుగుతూ చిక్కగా అయిపోయాయి. ఆ తర్వాత మనం పంచదార వేసుకోవాలి. ఈ పంచదార ఎంత అంత అనేమి లేదు, మనకి ఎంత కావాలితే అంత వేసుకోవడమే. మరుగుతూ మరుగుతూ పాలు అయితే చిక్కగా అయిపోయాయి కదా. ఇంకా మనం స్టవ్ ఆపేసుకుని లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ వేసుకోవాలి. మన దగ్గర ఉన్న ఏమేమి ఫ్రూట్స్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వేసిన తర్వాత ఇంకా మనం కొద్దిగా తిప్పుతూ ఉండాలి.
custard అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది చల్లారిపోయిన తర్వాత మనం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన అరగంట గంట తర్వాత తీసి తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇంకా లైట్గా ఐస్ క్రీమ్ లాగా అయిపోతుంది. ఐస్ క్రీము కరిగిపోతే ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇంకా మనం బౌల్లో తీసి తినేయచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అనవసరంగా పిల్లలకి ఐస్ క్రీమ్ పెట్టే బదులు ఇలాగా ఇంట్లో చేసి పెడితే పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఎవరైనా తినొచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి.